మన ఫోన్ ట్యాప్ చేయబడుతుందా లేదా అన్న విషయము తెలుసుకోవాలంటే సహజంగా సాధ్యపడదు. చాలామంది అనుకుంటున్నట్లుగా ఏదో బీప్ సౌండ్ వస్తుంది, ఫోను స్లో అయిపోతుంది, ఇక కొన్ని రకాల ఇండికేషన్స్ వస్తాయి అనుకోవడానికి లేదు. ఎలాంటి ఆ, ప్రత్యేకమైన గమనింపు లేకుండా, ఎలాంటి దానికి సంబంధించిన సిమ్టమ్స్ లేకుండా మీ ఫోన్ ట్యాప్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఇది మాత్రమే కాదు, గతంలో మనం చూసిన పెగాసస్ లాంటి వాటిని చూసుకుంటే కనుక రెండు వేల పదిహేడు సమయంలో వాట్సాప్లో ఉండే ఒక బగ్గను బేస్ చేసుకొని చిన్న ఇమేజ్ ఫైల్ని, ఒక జస్ట్ వీడియో కాల్ని పంపించడం ద్వారా ఫోన్ కాంటాక్ట్ అంటే మీ ఫోన్ నెంబర్ నా దగ్గర ఉంటే చాలు, నా దగ్గర పెగాసస్ ఉంటే కనుక మీ కాంటాక్ట్కి ఎలాంటి కాల్ కానీ ఏమి ఇనిషియేట్ చేయకుండానే సింపుల్గా మీ ఫోన్ మొత్తాన్ని కంట్రోల్లోకి తీసుకునే విధంగా పెగాసస్ పనిచేసేది. సో అలాగా ఎన్నో రకాల లేటెస్ట్ అప్లికేషన్స్లో ఉండే ఎక్స్ప్లాయిట్స్ని, బగ్స్ని బేస్ చేసేసుకొని ఆ, ఈ type of spying applications, tapping applications అందుబాటులోకి వస్తూ ఉన్నాయి. కాబట్టి మీ ఫోన్ ట్యాప్ అవుతుందా లేదా అన్న విషయం తెలుసుకోవడానికి సాధ్యపడదు. అట్ the same time మన ఫోన్ ట్యాప్ చేయబడుతుందా లేదా అన్న విషయం తెలుసుకోవాలంటే సహజంగా సాధ్యపడదు. చాలామంది అనుకుంటున్నట్లుగా ఏదో బీప్ సౌండ్ వస్తుంది, ఫోను స్లో అయిపోతుంది, ఇక కొన్ని రకాల ఇండికేషన్స్ వస్తాయి అనుకోవడానికి లేదు. ఎలాంటి ఆ, ప్రత్యేకమైన గమనింపు లేకుండా, ఎలాంటి దానికి సంబంధించిన సిమ్టమ్స్ లేకుండా మీ ఫోన్ ట్యాప్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఇది మాత్రమే కాదు, గతంలో మనం చూసిన పెగాసస్ లాంటి వాటిని చూసుకుంటే కనుక రెండు వేల పదిహేడు సమయంలో వాట్సాప్లో ఉండే ఒక బగ్గను బేస్ చేసుకొని చిన్న ఇమేజ్ ఫైల్ని, ఒక జస్ట్ వీడియో కాల్ని పంపించడం ద్వారా ఫోన్ కాంటాక్ట్ అంటే మీ ఫోన్ నెంబర్ నా దగ్గర ఉంటే చాలు, నా దగ్గర పెగాసస్ ఉంటే కనుక మీ కాంటాక్ట్కి ఎలాంటి కాల్ కానీ ఏమి ఇనిషియేట్ చేయకుండానే సింపుల్గా మీ ఫోన్ మొత్తాన్ని కంట్రోల్లోకి తీసుకునే విధంగా పెగాసస్ పనిచేసేది. సో అలాగా ఎన్నో రకాల లేటెస్ట్ అప్లికేషన్స్లో ఉండే ఎక్స్ప్లాయిట్స్ని, బగ్స్ని బేస్ చేసేసుకొని ఆ, ఈ type of spying applications, tapping applications అందుబాటులోకి వస్తూ ఉన్నాయి. కాబట్టి మీ ఫోన్ ట్యాప్ అవుతుందా లేదా అన్న విషయం తెలుసుకోవడానికి సాధ్యపడదు. అట్ the same time